సోషల్ మీడియా దిగ్గజం ఫేస్బుక్ వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకోవడానికి వడివడిగా అడుగులు వేస్తోంది. దీనిలో భాగంగానే సరికొత్త ఫీచర్లను మార్కెట్కు పరిచయం చేస్తోంది. ఖాతాదారుల కోసం ఎన్నో సౌకర్యాలను కల్పించిన ఫేస్బుక్ ఆహార కొనుగోళ్లకు యాప్లను విరివిగా వినియోగించడాన్ని గుర్తించింది. దీంతో ఆర్డర్ ఫుడ్ ఆప్షన్ను త్వరలో కల్పించనుంది. ఈ ఆప్షన్ వల్ల ఫేస్బుక్ వినియోగదారులు ఇతర యాప్లతో పని లేకుండా నేరుగా తమకు నచ్చిన ఆహార పదార్థాలను ఆర్డర్ చేసుకోవచ్చు. దీనికోసం ఫేస్బుక్ సంస్థ Delivery.com, స్లైస్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. గత అక్టోబర్లోనే ఈ సంస్థల మధ్య అవగాహన ఒప్పందం కుదిరిందని నిర్ధారించాయి. 6 మాసాల కింద జరిగిన ఈ ఒప్పందం కార్యరూపం దాలుస్తోంది. స్మార్ట్ ఫోన్ యాప్లను తగ్గించడానికి ఫేస్బుక్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే వాతావరణం, Discover People, City Guides, Town Hall లాంటి ఫీచర్లను అందుబాటులోకి తెచ్చింది. తాజాగా ఆహారం కోసం ఆర్డర్ ఫుడ్ ఆప్షన్ను తీసుకువస్తోంది. ఈ ఆప్షన్లో రెస్టారెంట్ ఫోటోలు, ఆహార పదార్థాల వివరాలు, వాటి ధరలు మొదలైనవి ఉంటాయి. డెలివరీ, పికప్ ఆప్షన్లు కూడా ఇందులో ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.